ఇంగ్లాండ్తో 5 టెస్టుల Ashes సిరీస్లో ఆస్ట్రేలియా శుభారంభం చేసింది. పెర్త్లో జరిగిన తొలి టెస్టు 2 రోజుల్లోనే ముగిసింది. ఇంగ్లీష్ జట్టును ఆస్ట్రేలియా చిత్తు చేసింది. ఇంగ్లాండ్ నిర్దేశించిన 205 పరుగుల లక్ష్యాన్ని కంగారులు 28.2 ఓవర్లలోనే 2 వికెట్లు కోల్పోయి ఛేదించారు. ఓపెనర్ ట్రావిస్ హెడ్ 123 రన్స్తో రాణించాడు. T20 మ్యాచ్లా చెలరేగి ఆడి ఆసీస్కి అద్భుతమైన విజయాన్ని అందించాడు. మార్నెస్ లబూషేన్ అర్ధ సెంచరీతో మెరిశాడు. ఆరంభం నుంచే ఇంగ్లాండ్ బౌలర్లపై ఎదురుదాడికి దిగిన హెడ్ ఎడాపెడా బౌండరీలు బాదేశాడు. అతను 36 బంతుల్లో అర్ధశతకం, 69 బంతుల్లో శతకం పూర్తి చేసుకున్నాడు. బెన్ స్టోక్స్ వేసిన 17 ఓవర్లో హ్యాట్రిక్ ఫోర్లతో కలిపి మొత్తం 4 బౌండరీలు రాబట్టాడు. అనంతరం ఆర్చర్ బౌలింగ్లో వరుసగా 4 సిక్స్లు బాదాడు. ఆట్కిన్సన్ వేసిన 20 ఓవర్లలో 2 ఫోర్లు కొట్టి 90లోకి వచ్చేసి కాసేపటికే శతకం పూర్తి చేసుకున్నాడు. హెడ్ లబూషన్ రెండో వికెట్కు 92 బంతుల్లో 117 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. మ్యాచ్లో తొలి రోజే 19 వికెట్లు కూలాయి. ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ 172 పరుగులకు ఆలౌట్ అయింది. ఓవర్ నైట్ స్కోర్ 123తో రెండో రోజు బ్యాటింగ్ ప్రారంభించిన ఆసీస్ 132 పరుగులకు ఆలౌట్ అయింది. 40 పరుగుల ఆధిక్యం సంపాదించిన ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్లో 164 పరుగులు చేసింది. ఇంగ్లాండ్తో 5 టెస్టుల Ashes సిరీస్లో ఆస్ట్రేలియా శుభారంభం చేసింది. పెర్త్లో జరిగిన తొలి టెస్టు 2 రోజుల్లోనే ముగిసింది. ఇంగ్లీష్ జట్టును ఆస్ట్రేలియా చిత్తు చేసింది. ఇంగ్లాండ్ నిర్దేశించిన 205 పరుగుల లక్ష్యాన్ని కంగారులు 28.2 ఓవర్లోనే రెండో వికెట్లు కోల్పోయి ఛేదించారు. ఓపెనర్ ట్రావిస్ హెడ్ 123 రన్స్తో రాణించాడు. T20 మ్యాచ్లో చెలరేగి ఆడి ఆసీస్కు అద్భుతమైన విజయాన్ని అందించాడు. మార్నెస్ లబూషేన్ అర్ధ సెంచరీతో మెరిశాడు. ఆరంభం నుంచే ఇంగ్లాండ్ బౌలర్లపై ఎదురుదాడికి దిగిన హెడ్ ఎడాపెడా బౌండరీలు బాదేశాడు. అతను 36 బంతుల్లో అర్ధశతకం, 69 బంతుల్లో శతకం పూర్తి చేసుకున్నాడు. బెన్ స్టోక్స్ వేసిన 17 ఓవర్లో హ్యాట్రిక్ ఫోర్లతో కలిపి మొత్తం 4 బౌండరీలు రాబట్టాడు. అనంతరం ఆర్చర్ బౌలింగ్లో వరుసగా 4 సిక్స్ బాదాడు. అట్కిన్సన్ వేసిన 20 ఓవర్లో 2 ఫోర్లు కొట్టి 90లోకి వచ్చేసి కాసేపటికే శతకం పూర్తి చేసుకున్నాడు. హెడ్ లబూషన్ రెండో వికెట్కు 92 బంతుల్లో 117 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. మ్యాచ్లో తొలి రోజే 19 వికెట్లు కూలాయి. ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ 172 పరుగులకు ఆలౌట్ అయింది. ఓవర్ నైట్ స్కోర్ 123తో రెండో రోజు బ్యాటింగ్ ప్రారంభించిన ఆసీస్ 132 పరుగులకు ఆలౌట్ అయింది. 40 పరుగుల ఆధిక్యం సంపాదించిన ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్లో 164 పరుగులు చేసింది.